హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే పూరీ కాంబినేషన్ కర్రీ అనేది చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. మనకి 10 మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ శనగపిండిని వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఎట్లాంటి లంప్స్ అనేవి లేకుండా మనం పిండి అనేది మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆ తర్వాత మనకు సరిపడినంత తాలింపు గింజలు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అందులో వేసేసుకోవాలండి. ఆ తర్వాత పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఒక 2 ఆనియన్స్ని ఇలా వేసేసుకొని అవి మగ్గడానికి కొంచెం సాల్ట్ అనేది వేసేసుకోవాలండి. సాల్ట్ వేసేసుకొని ఆనియన్స్ని కాసేపు మగ్గించుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, ఆ వాటర్ని అందులో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేయకుండా కొంచెం అనేది ఉంచుకోవాలండి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు వేసేసుకున్న తర్వాత మనకు శనగపిండి అనేది కొంచెం వేగిపోతుంది. ఆ తర్వాత మనకు ఆనియన్స్ మునిగే వరకు వాటర్ అనేది పోసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే వాటర్ వేసేసుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా కొంచెం కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ శనగపిండి వాటర్ కూడా అందులోనే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకు ఉడికిన తర్వాత మనం ముందుగా పొటాటో అనేది ఉడికించి పెట్టుకోవాలండి. బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్నదంతలా అందులో వేసేసుకొని ఈ విధంగా అయితే మనం రెడీ చేసేసుకోవాలి. అంతే అండి, చిక్కబడిన తర్వాత ఆఫ్ చేసుకోవడమే. మనకిది పూరీలోకి బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా ఈజీగా అప్పటికప్పుడు మనకు ఏం చేయాలో తెలియనప్పుడు ఈ పూరీ కర్రీ అనేది కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి సింపుల్ వేలో ఇలా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.